ప్రకాశంజిల్లాలో ఈ నెల 24వ తేదీ నుండి జరగనున్న ఇంటర్మీడియట్ 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు మరియు జూన్ 1వ తేదీ నుండి జరగనున్న ఏపీ ఓపెన్ స్కూల్స్ ఇంటర్మీడియట్ 10వ తరగతి పరీక్షలు సజావుగా, ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా పకడ్బందీగా నిర్వహించేలా ఏర్పాట్లు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఒంగోలు కలెక్టరేట్లోని తన ఛాంబర్లో దినేష్ కుమార్ అధికారులతో సమావేశమై జిల్లాలో ఈ నెల 24వ తేదీ నుండి జరగనున్న పలు పరీక్షలపై ఏర్పాట్లపై సమీక్షించి పలు సూచనలు, ఆదేశాలను జారీ చేశారు. పరీక్షల సమయానికి అనుగుణంగా ఆర్టీసీ బస్సులు సకాలంలో నడపాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. పరీక్షల నిర్వహణకు అవసరమైన మేర చీఫ్ సూపరింటెండెంట్స్, రూట్ ఆఫీసర్లను, ఇన్విజిలేటర్లను నియమించాలని ఆదేశించారు. పరీక్షల నిర్వహణలో ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా అధికారులు ముందస్తు ప్రణాళికతో చర్యలు తీసుకోవాలని తెలిపారు. అన్ని పరీక్షా కేంద్రాల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్తో పాటు వైద్య సిబ్బందిని ఏర్పాటు చేయాలని తెలిపారు. పరీక్షా కేంద్రాల్లోకి సెల్ ఫోన్ వంటి ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించకూడదని, పరీక్షలు జరుగు రోజున ఫ్లయింగ్ స్క్వాడ్ చురుగ్గా పనిచేసేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ సమావేశానికి అడిషనల్ ఎస్పీ శ్రీధర్రావు, జిల్లా విద్యాశాఖాధికారి సుభద్ర, ఆర్ఐఓ సైమన్ విక్టర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి సురేష్ కుమార్, ఆర్టీసీ, విద్యుత్తు, తపాలా, ఖజానా శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
ఎగ్జామినేషన్స్ అండ్ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ మన జిల్లాలో సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో మన పిల్లలు 91.21% of పిల్లలు పాస్ అవ్వడం జరిగింది. ఆల్ స్కూల్స్ అన్నీ కూడా కలిపి, government and aided and private schools అన్నీ కలిపి చేసి రాష్ట్రంలో ఏ ఏడవది స్థానంలో ఉన్నాం. సెవెంత్ పొజిషన్స్ మనం రావడం జరిగింది. గత సంవత్సరంలో 12th పొజిషన్స్లో మనం ఉన్నాం పాసింగ్ పర్సంటేజెస్లో. ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయ్యి సెవెంత్ పొజిషన్స్కి రావడం జరిగింది. దీంట్లో ఎవరెవరు పాస్ అవ I mean fail అయిన వాళ్ళు, దాంట్లో దాదాపుగా 3821, 3871 మందులు ఫెయిల్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కావాల్సిన సప్లిమెంటరీ ఎగ్జామ్స్ మరొకసారి వాళ్ళు చేయాల్సిన ఎగ్జామ్స్ రాసిన అనదర్ ఛాన్స్ 24th of ఈ మే నుండి 3rd June వరకు ఎగ్జామినేషన్స్ పెట్టడం జరుగుతుంది. సెంటర్స్ ఏర్పాటు చేశాము. దానికి సెంటర్స్లో కావాల్సిన మామూలు సదుపాయాలకు మాత్రం కాకుండా security and safety features by police team and sitting squads and FSTs, I mean flying squads, ఇదన్నీ కూడా ఏర్పాటు చేసాము. అండ్ పిల్లలకి కూడా ఈ నెక్స్ట్ రాబోయిన నెక్స్ట్ ఈ పర్టికులర్.